అన్నవరం సత్యదేవుడి గిరి ప్రదక్షిణలో ప్రసాద వితరణ కూల్ డ్రింక్స్ మజ్జిగ ప్యాకెట్స్ మచ్చినీళ్లు ప్యాకేజ్ పంపిణీ చేసిన భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షులు పాలచెల్ల నాగేంద్ర చౌదరి ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తులకు కూల్ డ్రింక్స్ ప్రసాదం పంపిణీ చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా జగ్గంపేట అన్నవరం అన్నవరంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి రోజున శ్రీ సత్యదేవుడు రమాదేవిల గిరి ప్రదక్షిణ యాత్ర లక్షలాది మంది భక్తుల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది మార్గం మధ్యలో కాలినడకన లక్షలాదిగా వెళుతున్న భక్తులకు స్వామివారి పల్లకి స్వామివారి రథం యాత్రలో పాల్గొన్న భక్తులకు జగ్గంపేట గ్రామానికి చెందిన భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షులు పాలచెల్ల నాగేంద్ర చౌదరి మజ్జిగిక పులిహోర బిస్కెట్ రవకేసరి కూల్ డ్రింక్స్ వాటర్ ప్యాకెట్ వంటి తిన్నబండారాల్లో పంపిణీ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో జగ్గంపేట సభ్యులు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ పాల్గొని వారి చేతుల మీదుగా భక్తులకు పంపిణీ చేశారు ఈ సందర్భంగా నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ సత్యదేవుడు కృప కటాక్షాలతో ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఏ రుగ్మతలు లేకుండా ఆ భగవంతుడు ఆశిష్యులు కరుణ కటాక్షాలు ప్రజలకు ఎల్లవెలలా లభించాలని మా ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మా ప్రియతమ యువ నేత జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ఆశిష్యులతో ప్రతి సంవత్సరం గిరిత ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులకు ప్రసాదాలు మంచినీళ్ళు కూల్ డ్రింక్స్ మజ్జిగ పంపిణీ కార్యక్రమం తీసుకున్నానని తెలియజేశారు

और ये सामने लेके आ गए ओए ओए नते है भाभी मार के मारो ये आमी वो बॉटल लेके नहीं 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 न multimass. भान बत्यू राट

వేలాది మంది లక్షలాది మంది గిరి ప్రదర్శన చేస్తున్నారు స్వామి ప్రథమ వెంట వీళ్ళందరూ కూడా పాదయాత్ర చేసుకుంటూ భక్తి శ్రద్దలతో హిందువులందరూ కూడా ఈ రోజు స్వామి యొక్క ఆశీస్సులు పొందడానికి ఇంత ఎండలో కూడా ప్రతి హిందూ బంధువు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు పాదయాత్ర చేయడం జరుగుతుంది ఈ పాదయాత్రలో భాగంగా మా జగంపేట గ్రామం నుంచి జగ్గంపేట నియోజకవర్గం నుంచి శ్రీ జ్యోతుల నెహ్రూ గారు శాసనసభ్యులు తిరుమల తిరుపతి దేవస్థానం పాలకమండ్రి సభ్యులు జ్యోతుల నెహ్రూ గారు ఆశీస్సులతో ఈ రోజు మీ జగ్గంపేట గ్రామం నుండి నా పేరు పాలచేళ్ల నాగేంద్ర చౌదరి భారతీయ ధర్మ పరిషత్ రాష్ట కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను అలాగే తెలుగుదేశం నాయకులుగా పనిచేస్తున్నాను ఈ రోజు మీ జగ్గంపేట నుంచి అన్నవరం దేవస్థానం ఇక్కడ మద్య మార్గంలో రావడం ఈ మద్య మార్గంలో నడిచి వెళ్లే వాళ్ళకి హిందూ బంధువులు అందరూ కూడా ఈ రోజు మంచిగా పులిహార బిస్కెట్ ప్యాకెట్స్ కూల్ డ్రింక్స్ స్వీటు ఇవన్నీ కూడా వాటర్ ప్యాకెట్లు పంచి పెట్టడం జరుగుతుంది ఈ రోజు ఆ స్వామివారు ఆశీర్వచనం మాకు అందరికీ కూడా మాతో పాటు వచ్చే సహచరులందరూ కూడా ఎంతో సాయం చేశారు వీళ్ళందరూ కూడా ఆ స్వామి వారి కలగాలని చెప్పేసి అలాగే నడిచి వెళ్లి భక్తులందరూ కూడా ఆ స్వామివారి యొక్క కలగాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ జై శ్రీరామ్